హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవి వచ్చేసి బాల్కనీలో ఈ రోజా పూల మొక్కలు పెరిగినటువంటి రేగిపండు మొక్కలన్నీ చూసారా? రేగికాయ విత్తనాలు తిని అలా వేసేస్తే ఎంత బాగా లోపలికి వేరు వచ్చేసి పెరిగిందో. ఇంక ఇలానే ఉంటే కష్టమని చెప్పేసి దీన్ని చిన్నగా అయితే తీసేసామండి. replanting అయితే చేద్దామనేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి మామిడి మొక్క అండి. చూసారు కదా, నేను మామిడికాయలు తిన్న తర్వాత టెంకెలు ఉంటాయి చూడండి, అవి జస్ట్ అలాగే వేసేసాను పాటు మీద. ఆ సీడ్ కూడా పైనకే ఉంది చూడండి, మొక్క ఎలా వచ్చేసిందో. లోపల కూడా నాటుకోలేదు, సీడ్ పైన ఉండగా ఇలా మొలకలు వచ్చేసాయి. సరే అని చెప్పేసి వీటిని replanting చేద్దామని చూస్తుంటే వేరు మాత్రం లోపలికి బాగా పారిందని చూసారా. సీడ్ పైన ఎందుకని వేరు మాత్రం బాగా లోపలికి పారేసిందనమాట. ఈ విధంగా అయితే మామిడి మొక్కను కూడా తవ్వి తీసామండి. ఇప్పుడు ఈ రేగుపండు మొక్కని అలాగే మామిడి మొక్కని రెండు మొక్కలను వచ్చేసి టెర్రస్ మీద అయితే నాటుదామని చెప్పేసి తీసుకెళ్ళిపోయాము. ఈ విధంగా ఇది వచ్చేసి ఆయిల్ డబ్బా అండి. ఆ ఆయిల్ డబ్బాని ఇలాగ పైన కట్ చేసి నేను మట్టి సాయిల్ వేసి పెట్టాను అనమాట. కిచెన్ వేస్ట్ అంతా కూడా అందులోకి ఈ విధంగా మామిడి మొక్కనైతే replanting అయితే చేసేసామండి. చక్కగా వాతావరణం కూడా చల్లగా ఉంది, ఇవి నాటుకుంటాయి అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఈ రేగిపండు మొక్క కూడా అండి, ఇది బాగా పెరిగిపోతూ ఉంది అని చెప్పేసి దీన్ని కూడా ఈ విధంగా వేరొక పెరుగు బకెట్లోనికి అయితే replanting చేసాం. చూడండి ఇవి మరి ఇవి మొలకెత్తుతాయో లేదా అనేసి, అంటే replanting చేసాం కదా, అవి డిస్టర్బ్ అయితే మాత్రం కొన్ని పెరగవండి. ఓకే అండి, ఈ విధంగా అయితే నాటేసిన తర్వాత ఖచ్చితంగా మొక్కలు నాటిన వెంటనే వాతావరణం చల్లగా ఉన్నప్పటికీ కూడా మొక్కలకి వాటర్ అయితే ఇవ్వాలి. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ కనుక gardening ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. Thanks for watching our video.